Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. వాళ్ళ తరకు వచ్చి సెప్టెంబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే డ్రైవర్ సోదరులకి ఉపయోగపడేటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయం గురించి మనం చెప్పుకుందాం. కువైట్లో ఉన్న ప్రవాసీ డ్రైవర్లు కావచ్చు, అలాగే కువైట్కి సంబంధించిన పౌరులు కావచ్చు, వారందరికీ కూడా ఇది ఉపయోగపడుతుంది. అది ఏమిటంటే, జనరల్గా డ్రైవర్ సోదరులు డ్రైవ్ చేసేటప్పుడు, అందులోనూ ముఖ్యంగా హైవేల పైన డ్రైవ్ చేసేటప్పుడు కెమెరా వచ్చినప్పుడు, ఈ స్పీడ్ కెమెరాలు ఏవైతే ఉన్నాయో ఆ కెమెరాలు వచ్చినప్పుడు మాత్రం స్లో చేస్తారు. అంటే ఆ రోడ్లో మనం వెళ్ళవలసినటువంటి స్పీడ్ ఏదైతే ఉంటుందో ఆ స్పీడ్ కన్నా ఎక్కువ వెళ్తున్నప్పుడు కెమెరా వచ్చినప్పుడు మాత్రం కొద్దిగా స్లో చేస్తారు. ఆ కెమెరా దాటంగానే మళ్ళీ స్పీడ్ అయితే కనుక పెంచుతుంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక రోడ్లో మనం హై స్పీడ్ వచ్చి నూట ఇరవై కిలోమీటర్లు అనుకుందాం, అంతకుమించి దాటి వెళ్ళకూడదు అనుకోండి. కానీ మన వాళ్ళు నూట నలభైలో కూడా వెళ్తూ ఉంటారు. కెమెరా వచ్చేటప్పటికి సడన్గా స్లో చేసి నూట ఇరవై లేదంటే నూట పదికి వస్తారు. కెమెరా దాటంగానే మళ్ళీ నూట నలభై నూట యాభైలో వెళ్తుంటారు. నేను ఉదాహరణ చెప్పాను అనమాట. సో ఆ విధంగా అక్కడ ఉన్నటువంటి లిమిట్ ఏదైతే ఉంటుందో ఆ లిమిట్ కన్నా ఎక్కువ స్పీడ్ వెళ్తుంటే కెమెరా వచ్చినప్పుడు స్లో చేసి మళ్ళీ వేగంగా వెళ్తుంటారు. అయితే ఆ విధంగా చేయడం వల్ల ఫైన్ పడదు అని చెప్పేసి మన వాళ్ళు అనుకుంటుంటారు. కానీ ప్రస్తుతానికి గవర్నమెంట్ ఏమని చెప్తుందంటే, అంటే కువైట్కి సంబంధించిన జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఆ విధంగా వెళ్ళినా కూడా మీకు ఫైన్స్ పడతాయి అనేసి అంటున్నారు. మరి మీ కెమెరా దగ్గర స్లోగా వెళ్ళాం కదా, మరి మాకు ఫైన్ ఎలా పడుతుందని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. సో దానికి కొన్ని లెక్కలు కూడా ఉన్నాయండి. ఎలాగంటే వీళ్ళు ఏం చేస్తారంటే పాయింట్ టు పాయింట్ కెమెరాల ఆధారంగా వీటిని ఈ ఫైన్స్ అయితే కనుక విధిస్తారు. అంటే పాయింట్ టు పాయింట్ యావరేజ్ పైన వాళ్ళ యొక్క స్పీడ్ ఎంత ఉందని చూస్తారు. అంటే సగటు వేగాన్ని క్యాలిక్యులేట్ చేస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆ రోడ్లో ఒక వంద కిలోమీటర్ల స్పీడ్తో వెళ్ళాల్సి ఉందనుకోండి. అప్పుడు ఈ కెమెరా నుంచి ఆ కెమెరాకి ఇంకో కెమెరా ఉంటుంది కదా, ఆ అక్కడికి వెళ్ళడానికి పట్టేటువంటి సమయం మీకు బహుశా ఒక పది నిమిషాలు పడుతుందని చెప్పేసి అనుకుందాం. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే ఈ కెమెరా నుంచి ఆ కెమెరాకి వచ్చినప్పుడు ఒకవేళ ఆ వెహికల్ కనుక పది నిమిషాలు కాకుండా ఒక ఏడు నిమిషాల్లో ఎనిమిది నిమిషాల్లో వచ్చేసింది అనుకోండి, అంటే తొందరగా వెళ్ళిపోయారు. తొందరగా వెళ్ళారంటే దాని అర్థం ఏమిటి, స్పీడ్ వెళ్ళవలసిన స్పీడ్ కన్నా ఇంకా ఎక్కువ స్పీడ్తో వెళ్ళింటేనే కదా అక్కడికి వెళ్ళగలరు. సో ఆ విధంగా సగటున క్యాల్కులేట్ చేసే స్పీడ్ని వీళ్ళు అతివేగంతో డ్రైవ్ చేస్తారని చెప్పేసి వారికి ఫైన్ అయితే కనుక విధిస్తారంట. కాబట్టి డ్రైవర్ సోదరులు ఆ రోడ్లో మ్యాక్సిమం స్పీడ్ ఏదైతే ఉంటుందో అంతకు మించి ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళకండి. వెళితే ఇలాగా కెమెరాల మధ్య సగటు దూరాన్ని క్యాల్కులేట్ చేసి మీరు వెళ్ళేటువంటి స్పీడ్ని క్యాల్కులేట్ చేసి ఫైన్స్ అయితే కనుక వస్తాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. దానికి సంబంధించిన ఒక వీడియో కూడా ఉంది, అంటే గవర్నమెంట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు విడుదల చేసిన వీడియో కూడా ఉంది. దాని కూడా కావాలంటే మీరు గమనించవచ్చు.
هناك العديد من الأنواع للكاميرات، ومنها الكاميرا تسمى point to point، والكثير يتساءل شلون تعمل هذه الكاميرا point to point، أو ما تسمى أو هي تحسب السرعة من نقطة إلى نقطة. فبالتالي مرورك من الكاميرا ما يعني أن أو تجاوزك للكاميرا ما يعني أنك تدوس مرة ثانية في الطرقات. ضرورة التزامك بالسرعة المحددة على الطرقات على طول امتدادها، لا تخفف عن الكاميرا وتعتقد أنها ما راح تصورك، وبعد الكاميرا تنطلق مرة ثانية تدوس تتجاوز السرعة وترجع مرة ثانية حق الكاميرا الثانية تخفف. الكاميرات هذه تعمل بنظام point to point، تحسب المسافة والسرعة، ومن ثم يتم تحريرك المخالفة المرورية حسب النسبة اللي تجاوزت فيها للسرعة المحددة على الطرقات. فبالتالي احنا نقول دائما التزم بقواعد وقوانين المرور حتى تحافظ على حياتك وحياة الآخرين.
మరిన్ని అప్డేట్ చూసే ముందు మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి సాల్మియా నుంచి త్రీ సిక్స్టీ మాల్ వరకు డ్రాప్ చేయడానికి డైలీ ఒక డ్రైవర్ కావాలని చెప్పేసి అంటున్నారు. అంటే పికపింగ్ డ్రాపింగ్ చేయడానికి డ్రైవర్ కావాలని చెప్పేసి అంటున్నారు. వారంలో ఒక రోజు మాత్రం సెలవు ఉంటుంది, మిగతా రోజుల్లో డ్రాప్ చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు. సో ఆ విధంగా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి మీ వెహికల్ తోటి అతను డైలీ డ్రాప్ చేయడానికి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే ఆ సర్వీస్ ఆయనకి అందించవచ్చు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. డ్రైవర్ పని కాకుండా ఇంకా వేరే ఏదైనా సరే పని ఉంటే కనుక నేను చేసుకుంటానని చెప్పేసి అంటున్నారు. హెల్పర్ పని కావచ్చు, దివాణీలో పని కావచ్చు, ఇంకా వేరే ఏదైనా సరే నేను చేసుకుంటానని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే అలాంటి వేకెన్సీ కనుక ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై మూడు రూపాయల ఇరవై ఒక్క పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతీల్ అటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల ఎనిమిది వందల యాభై పిలుసు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఆరు దినార్లుగా ఉంది. సో బంగారం ధర చాలా భారీగానే పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఫ్రెండ్స్, ప్రతి వారం మనం హెల్త్ ఇన్సూరెన్స్ సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకుంటున్నాం కదా. అయితే మనం చెప్తూ ఉన్నాం, కానీ కొంతమంది ఏం చేస్తుంటారంటే ఈరోజు చూద్దాం, లేదంటే రేపు చెప్తానండి, ఎల్లుండి చెప్తానండి, ఒక నెల తర్వాత చెప్తాను, లేదంటే రేపు నెల జీతం తీసుకున్న తర్వాత చెప్తాను, ఒక రెండు నెలల తర్వాత చెప్తాను, ఇలాంటి సమాధానాలు అయితే కనుక చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ మనం ఒక్క విషయం గమనించాలండి. హెల్త్ ఇన్సూరెన్స్ అనేటువంటిది మన ఆరోగ్యానికి సంబంధించి మనం తీసుకున్నటువంటి ఇన్సూరెన్స్. ఆరోగ్య సమస్యలు అనేటువంటివి మనకి చెప్పి రావు కదండి. బాగా ఆలోచించండి. సడన్గా వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. నేను రేపు మీకు నేను ఇలాంటి ప్రాబ్లం తీసుకొస్తాను మీ బాడీకి, మీకు ఒక ఫీవర్ రేపు నేను వస్తాను, లేదంటే హార్ట్ అటాక్ నేను రేపు వస్తాను, లేదంటే ఒక ప్రమాదం రేపు నేను వస్తాను అని చెప్పేసి చెప్పి రాదు కదా మనకి. కాబట్టి ఆరోగ్య బీమా తీసుకోవడంలో మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యం చేయకండి. ఎంత వీలైతే అంత తొందరగా తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అందులోనూ నిర్ణయం కూడా మీదే ఫైనల్ అయి ఉండాలి.
మా ఫ్రెండ్ని అడిగి చెప్తాను, లేదంటే ఫ్యామిలీ ఇంకెవరైనా రిలేటివ్స్ని అడిగి చెప్తాను, ఇంకొద్ది రోజులు నేను ఆలోచించుకొని చెప్తాను, ఇలాంటివి వద్దండి. ఫైనల్ నిర్ణయం అనేటువంటిది మీరే తీసుకోవాల్సి ఉంటుంది. సో మనం కొన్ని డీటెయిల్స్ చెప్తున్నాం, ఆ డీటెయిల్స్ మీరు కావాలంటే మళ్ళీ మీరు రెఫర్ చేసుకోవచ్చు, బయట ఎక్కడైనా సరే గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు, లేదంటే యూట్యూబ్లో బోల్డ్ వీడియోస్ ఉంటాయి. సో అన్ని వీడియోలు చూసిన తర్వాత హెల్త్ ఇన్సూరెన్స్ మనకి ఇంపార్టెంటా లేదా మీరే నిర్ణయించుకోండి. దానిపైన డెసిషన్ కూడా మీరే తీసుకోండి. సో ఎంత త్వరగా డెసిషన్ తీసుకొని మీరు ఇన్సూరెన్స్ తీసుకుంటే అంత తొందరగా మీకు అలాగే మీ ఫ్యామిలీకి బెనిఫిట్ అది. ఎందుకంటే రేపు మనం ఆర్థికంగా ఇబ్బందులు పడకూడదు అనేసి అంటే హెల్త్ ఇన్సూరెన్స్ తప్పనిసరిగా ఉండాలండి. ఈ రోజుల్లో మనకి ముఖ్యంగా ఉండాల్సింది హెల్త్ ఇన్సూరెన్స్ అలాగే లైఫ్ ఇన్సూరెన్స్. హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటే రేపు మనకి ఆరోగ్యపరంగా ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు మనం కానీ మన ఫ్యామిలీ కానీ ఇబ్బందులు పడకుండా మనల్ని గట్టెక్కిస్తుంది. అదే లైఫ్ ఇన్సూరెన్స్ ఉంటే రేపు భవిష్యత్తులో మనకి మంచి రిటర్న్స్ వస్తుంది. లేదు మనకేదైనా ప్రమాదం జరిగితే మన ఫ్యామిలీ సేఫ్ అవుతుంది, వాళ్ళకి ఆర్థికంగా ఒక భరోసా అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ రెండు మనకి ఇంపార్టెంట్ అండి. వీటి గురించి చాలామందికి అవగాహన లేదు. ఇన్సూరెన్స్ అనగానే కిలోమీటర్ పరిగెత్తారు, ఏదో చెప్తాడు సోది అని చెప్పేసి. సో ఎప్పుడు కానీ ఇన్సూరెన్స్ను మాత్రం అశ్రద్ధ చేయకండి. ఇన్సూరెన్స్ అనేటువంటిది ఎంతో ఇంపార్టెంట్ మనకి, ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా ఉండాలి. వాడి పడేసేటువంటి వెహికల్స్కే మనం రెండు రోజులు అంటే తుప్పు పట్టిపోతాయి ఇవి. సో అలాంటి వెహికల్స్కే మనం ఇన్సూరెన్స్ తప్పనిసరి చేశారు గవర్నమెంట్. ఇన్సూరెన్స్ లేకపోతే వెహికల్ రోడ్డుపై రావడానికి రోడ్డుపైకి రావడానికి లేదు. రోడ్డుపైకి వస్తే తప్పనిసరిగా ఫైన్ కట్టాల్సిందే దానికి. ఆ విధంగా చేసినప్పుడు మరి అంత ఎన్నో అంతకన్నా కొన్ని కోట్ల విలువైనటువంటి మన బాడీకి ఎందుకు ఇదండి ఇన్సూరెన్స్ ఉండదు? మన ఆరోగ్యానికి ఎందుకు ఇన్సూరెన్స్ ఉండదు? మన లైఫ్కి ఎందుకు ఇన్సూరెన్స్ ఉండదు? ఇవన్నీ కూడా మనకి తప్పనిసరిగా ఉండాల్సిందే. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలస్యం చేయకుండా హెల్త్ ఇన్సూరెన్స్ అయితే కనుక తీసుకోండి. అయితే ఈ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడంలో కొంతమందికి ఒక డౌట్ ఉంది, అన్న షుగరు, బీపీ, కొలెస్ట్రాల్, ఆస్మా ఇలాంటివి ఉంటే కూడా ఇస్తారా అని చెప్పేసి. ఫ్రెండ్స్, మనం ఇస్తున్నటువంటి ఇన్సూరెన్స్లో మీకు షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా, కొలెస్ట్రాల్ ఉన్నా, ఆస్మా ఉన్నా కూడా తీసుకున్నటువంటి నెల రోజుల నుంచే మీకు కవరేజ్ అనేటువంటిది వస్తుంది. అంటే వాటి రిలేటెడ్గా ఏదన్నా ప్రాబ్లం వస్తే, ఒక షుగర్ వలన ఏదన్నా ప్రాబ్లం వచ్చింది, లేదంటే బీపీ వలన ఒక ప్రాబ్లం వచ్చింది, సో అలాంటి వాటికి కూడా తీసుకున్న నెల నెల రోజుల నుంచే మనకి కవరేజ్ అనేటువంటిది ఉంటుంది. సో అలాంటి మంచి ప్లాన్ అయితే కనుక ఇస్తున్నామండి. అలాగే అన్లిమిటెడ్ ఆటోమేటిక్ రీఛార్జ్ ఉంటుంది. ఆ సంవత్సరంలో మనం ఎన్నిసార్లు అడ్మిట్ అయ్యి డిశ్చార్జ్ అయినా ఆటోమేటిక్ ఫిల్ అయిపోతూ ఉంటుంది. ఇలాగా చాలా బెనిఫిట్స్ అయితే అనుకుంటాయి. క్యూములేటివ్ బోనస్, మనం వాడుకున్నా వాడుకోకపోయినా ప్రతి సంవత్సరం మనకి సమ్ ఇన్సూరెన్స్ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇలాంటి చాలా మంచి మంచి బెనిఫిట్స్ ఉంటాయండి. అలాంటి ప్లాన్స్ అయితే మనం ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన దగ్గర ఇన్సూరెన్స్ తీసుకున్నటువంటి కొంతమంది సబ్స్క్రైబర్లు అడుగుతున్నటువంటి డౌటు, అలాగే కొత్తగా తీసుకోవాలి అనుకుంటున్నటువంటి వాళ్ళు కూడా అడుగుతున్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి డౌట్ ఏమిటంటే, అన్న మనం ఇన్సూరెన్స్ తీసుకున్న తర్వాత మనకి డిజిటల్ కార్డు ప్లస్ బాండ్ అయితే కనుక పంపిస్తున్నారు, అది ఈమెయిల్కి వస్తుంది, అలాగే వాట్సాప్ కూడా వస్తుంది. అవి మనకి వ్యాలిడా లేకపోతే ఫిజికల్ కార్డు తప్పనిసరిగా ఉండాల్సిందేనా?
సో దీని గురించి మీకు క్లారిటీ ఇస్తానండి. ఫిజికల్ కార్డ్ అనేటువంటిది మనకి ఇంటికి వస్తుంది పోస్ట్ ద్వారా. ఒకవేళ ఇది రావడంలో లేట్ అయినా, ఒకవేళ రాకపోయినా మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే డిజిటల్ కార్డు మనకు వాట్సాప్ ద్వారా ఏదైతే వచ్చిందో ఆ కార్డు కానీ, అలాగే మన బాండ్, ఇవి కూడా మనకి వ్యాలిడే. ఎందుకంటే మనం ఒక హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ మనం హెల్త్ కార్డు ఇస్తాం కదా, హెల్త్ కార్డు ఇచ్చినప్పుడు వాళ్ళు చేసేటువంటి పని ఏమిటి, ఆ హెల్త్ కార్డుని జస్ట్ జిరాక్స్ తీసుకొని మళ్ళీ మీకే ఇచ్చేస్తారు బ్యాక్. సేమ్ ఇది కూడా అంతే, మన ఫోన్లో ఉందంతే, ఇది జస్ట్ డిజిటల్ రూపంలో. దీన్ని మనం వాళ్ళకి పంపిస్తే వాళ్ళు ప్రింట్అవుట్ తీసుకుంటారు, దాన్ని దానిపై మనం సైన్ చేస్తాం. అలాగే మనకు సంబంధించినటువంటి ఏదైనా ఒక ఐడి ప్రూఫ్ని సబ్మిట్ చేస్తాం. ఆధార్ కార్డు కావచ్చు, పాస్పోర్ట్ కావచ్చు, ఏదైనా ఒకటి రేషన్ కార్డు కావచ్చు. సో అప్పుడు అది కూడా వ్యాలిడే. కాబట్టి ఒరిజినల్ మాన్యువల్ కార్డు ఉంటేనే పనిచేస్తుందా అంటే లేదండి, డిజిటల్ కార్డు కూడా వర్తిస్తుంది. ఓకేనా? సో ఇది ఒక ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి అప్డేట్ ఇది. ఎందుకంటే చాలామందికి ఒక అపోహ ఉంది, కార్డు లేకపోతే చూడరేమో అనేటువంటి ఒక అపోహలో ఉన్నారు. అలాంటిది ఏం లేదండి. కార్డు మనకు మాన్యువల్ కార్డు లేకపోయినా, ఫిజికల్ కార్డు లేకపోయినా మన ఫోన్లో కానీ ఈమెయిల్లో కానీ ఉన్నటువంటి కార్డు కూడా చెల్లుతుంది. వాళ్ళకి కావాల్సింది మెయిన్ ఇన్సూరెన్స్ నెంబరు. ఆ ఇన్సూరెన్స్ నెంబర్ అందులో ఉంది. ఆ ఇన్సూరెన్స్ నెంబర్ వాళ్ళు అక్కడ ఎంటర్ చేయగానే అందులో మెంబర్స్ ఎవరు ఉన్నారని ఫుల్ డీటెయిల్స్ అయితే వస్తాయి. ఆ మెంబర్ మీరే అయితే దానికి సంబంధించిన ప్రూఫ్ సబ్మిట్ చేస్తాం, అయిపోయింది. ఓకేనా? కాబట్టి ఈ టెన్షన్ అయితే కనుక పెట్టుకోకండి. సో ఏదైనప్పటికీ నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరూ హెల్త్ ఇన్సూరెన్స్ పైన అయితే ఒక అవగాహన తెచ్చుకోండి. నేను మీకు తెలియని విషయాలు ఎన్నో మీకు చెప్పడానికి అయితే కనుక ట్రై చేస్తున్నాను ప్రతి వారం. అయితే ఎక్కువగా చెప్పకుండా ఒక రెండు మూడు పాయింట్లతోటే ముగిస్తున్నాను. ఎందుకంటే ఎక్కువగా చెప్తే మళ్ళీ మీకు కొద్దిగా ఇబ్బందిగా అనిపించవచ్చు వినడానికి. కాబట్టి ప్రతి వారం రెండు విషయాలు అయితే రెండు పాయింట్స్ గురించి అయితే మీకు తెలియజేస్తాను, వాటిని వినండి. దాని తర్వాత మీరు తీసుకోవాలనిపిస్తే కనుక మీకు నేను డిస్ప్లేలో నాకు సంబంధించిన నెంబర్ అయితే కనుక ఉంది. ఆ నెంబర్కి మీరు కేవలం వాట్సాప్ ద్వారా మాత్రమే కాంటాక్ట్ చేయండి. వాట్సాప్ ద్వారా మెసేజ్ పెట్టండి, లేదంటే కాల్ చేయండి. నేను మీకు తప్పనిసరిగా రిప్లై అయితే కనుక ఇస్తాను. ఒకవేళ కాల్ చేసినప్పుడు లిఫ్ట్ చేయకపోయినా మెసేజ్ పెట్టండి, నేను తప్పనిసరిగా మీకు రిప్లై అయితే కనుక ఇస్తాను. అలాగే పూర్తి సమాచారం అయితే కనుక మీకు నేను అందిస్తాను. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళకంటే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టేటువంటి డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతూ ఉంటాయి. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.